హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి స్పెషల్ తమిళనాడు స్టైల్ ఫేమస్ మినప వడలు చేస్తున్నాము. మనం ఇంట్లో ఎప్పుడూ చేసుకునే తీరులో కాకుండా వెరైటీగా డిఫరెంట్ మెథడ్లో టేస్టీగా హెల్తీగా ఇలా వడలు చేసి చూడండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయి ఇవి. ఎక్కువ నూనె కూడా పీల్చవు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వీటి కోసం ముందు రోజు నైటే 2 కప్స్ మినప్బ్యాళ్ళని నానబెట్టి ఉంచాము. అలా నానబెట్టుకున్న మినప్బ్యాళ్ళని శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా ఈ టైప్లో మినప్పిండిని మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్, 1 స్పూన్ మిరియాలు, కొద్దిగా అల్లం తురుము, 2 పచ్చిమిర్చి తరుగు, పావు కప్పు గోధుమ పిండి, సన్నని ఆనియన్ తరుగు, సన్నని కొత్తిమీర తరుగు వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా పిండిని మిక్స్ చేసేసుకొని మరోవైపు ఆయిల్ని బాగా హీట్ చేసుకొని చూపించినట్లుగా చేతులకి ఆయిల్ని అప్లై చేసుకొని వడల్ని ప్రెస్ చేస్తూ వేడి వేడి ఆయిల్లో సరిపడా వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఈ టైప్లో వడల్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన వడల్ని కూడా డీప్ ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లో పల్లి చట్నీ కాంబినేషన్లో సర్వ్ చేసి చూడండి, పర్ఫెక్ట్గా ఉంటాయి. షైనీ షైనీగా చూడటానికి కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కానీ లేదా నైట్ డిన్నర్లోకి కానీ ఇలా హెల్తీగా చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలైతే చాలా చక్కగా తిని పెట్టేస్తారు. ఎప్పుడైనా సాయంకాలం పూట వెరైటీగా నోటికి రుచిగా ఉండేలా చేసుకోవాలనుకుంటే రెసిపీని ట్రై చేసి చూడండి, the best recipe అవుతుంది. తిన్నవారందరూ సాటిస్ఫై అవ్వడం పక్కా. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.